గ్రామాలకు మహర్దశ, అనుసంధాన రహదారులు, కల్వర్ట్లు, బ్రిడ్జిల నిర్మాణం, కాఫీ, జీడిపప్పు, రబ్బరు యూనిట్లు మంజూరు. తొలి విడతగా తొంభై ఎనిమిది కోట్లు విడుదల. ఇప్పటికే పలు చోట్ల పనులు ప్రారంభం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొండ కొనలు, రాళ్ళు రప్పల మధ్య కాలినడకలతో ఏళ్లుగా గిరిజనులు పడుతున్న ఇబ్బందులు తీర్చేలా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మారుమూల గిరిజన ప్రాంతాలను రహదారులతో అనుసంధానించడానికి వాగులు, వంకలు, కలవట్లపై అంటే కాలువలపై హై లెవెల్ బ్రిడ్జ్లు, కలవట్ల నిర్మాణం, మౌలిక వసతుల పనులు చేపట్టనుంది. కేంద్ర ప్రభుత్వం గత ఏడాది నూట యాభై నాలుగు కోట్లు కేటాయించింది. ఇందులో ఈ ఏడాది తొంభై ఎనిమిది కోట్లు ఇటీవల గ్రాంట్గా రాష్ట్రానికి ఇచ్చింది. పలు చోట్ల ఇప్పటికే పనులు ప్రారంభించారు. ఇరవై గ్రామాల గిరిజనులకు తీరనున్న కష్టాలు. రహదారుల అనుసంధానం, ఇతర పనుల్లో దా దాదాపుగా ఇరవై గ్రామాల గిరిజనులకు అనేక ఏళ్లుగా పడుతున్న అవస్థలు తీరనున్నాయి. ఐదు గ్రామాల పరిధిలో బీటీ రహదారులు ఒకటి నుంచి మూడు కిలోమీటర్ల వరకు వేయనున్నారు. వీటికి మూడు కోట్ల వరకు ఖర్చు చేయనున్నారు. ఇక పాడేరు పరిధిలో కాఫీ యూనిట్, కాఫీ సాగు చేసిన గిరిజన రైతులు దళారుల బారిన పడి నష్టపోకుండా వారికి ప్రాసెసింగ్ యూనిట్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం పూజారిపాకల గ్రామం వద్ద ఐదు కోట్లతో రబ్బర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు గుమ్మలక్ష్మీపురంలో రెండు జీడిపప్పు ప్రాసెసింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. స్టడీ సర్కిల్ కాఫీ పల్చింగ్ యూనిట్లతో మౌలిక సదుపాయాలు కల్పించబోతున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఆశ్రమ పాఠశాలలో కూడా అదనపు వసతులు కల్పించబోతున్నారు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో విద్యుత్ సౌకర్యంతో పాటు ఇన్వర్టర్లను ఇన్వర్టర్లను చేయనుక ఇన్వర్టర్లు అయితే చేపట్టబోతున్నారన్నమాట. వైకాపా ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యం చేయడం అయితే జరిగింది రహదారులు మొత్తమును. సో ఐటీడీఏ ఐటీడీఏ సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఐటీడీఏలోని మనకి పార్వతీపురం మన్యంలో సీతంపేటలో పది కోట్లు, పార్వతీపురంలో దాదాపు ముప్పై కోట్లు, పాడేరులో పదహారు కోట్లు, అరకులో తొమ్మిది కోట్లు, రంపచోడవరంలో తొమ్మిది కోట్లు, చింతూరులో మూడు కోట్లు, కేఆర్పురంలో కోట్లు, శ్రీశైలం, నెల్లూరులో కేటాయించారనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా నిధులు కేటాయించారు. ఇక రోడ్లు అయితే పడబోతున్నాయి అన్నీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.